హలో అండి అందరికీ, welcome back to our channel అండి. రాత్రి అయితే నాకు అస్సలు నిద్ర పట్టలేదు, ఎందుకో ఏమో. సడన్గా 1, 1:30కు నిద్ర పడితే మా మామయ్య అయితే కల్లోకి వచ్చిండు. అసలు కల్లోకి వచ్చి ఏమన్నాడు అని అంటే, మా మరదలు మ్యారేజ్ అయితే ఉంది, మ్యారేజ్ కోసం రెడీ అవుతున్నావా లేదా అని అయితే అడిగిండు. సో ఇంతకీ ముచ్చట ఏంది అంటే, మీ మామ ఎవరు, కల్లోకి ఎందుకు వచ్చిండ్రు, అసలు మ్యాటర్ చెప్పకుండా ఏం చెప్తున్నావు అని అనుకోవద్దు. ఇప్పుడు నేను ఇస్తున్న వాయిస్కి నేను చేసే వీడియోకి ఏం సంబంధం లేదు. యాక్చువల్లీ వేరే వీడియో చేద్దామని అయితే నేను వీడియో షూట్ చేసుకున్నా, బట్ సడన్గా మా మామయ్య నాకు కనిపించేసరికి మా మామయ్యతో మెమరీస్ మీతో కూడా షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. Welcome back to our channel అండి, Sairani stories and vlogs. First time మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని అయితే అనుకుంటున్నాను. మా మామయ్య గురించి చెప్తా అన్నా కదా, సో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాకు తండ్రి అయినా మామయ్య అయినా అన్నీ మా మామయ్యనే, అన్నీ చూసుకునేవారు. మేము చిన్నగా ఉండంగానే మా ఫాదర్ చనిపోయిన అన్న విషయం మీ అందరికీ తెలిసే కదా. మా డాడీ చనిపోయినప్పటికీ నేను జస్ట్ 5 ఇయర్సే, మా చెల్లి మాత్రం జస్ట్ 11 మంత్స్ బేబీ అనమాట. సో మా మామయ్య అయితే మా మమ్మీని అక్కడ ఉంచకుండా ఇద్దరు ఆడపిల్లలతో నువ్వు ఎట్లా కష్టపడతావు అని చెప్పేసి మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే తీసుకొచ్చుకున్నాడు. అప్పటి నుంచి నన్ను అయితే కంటికి రెప్పలాగా చూసుకొని పెంచి పెద్ద చేసిండు మా మామయ్య. ఆ ఇంట్లో పుట్టిన ఫస్ట్ ఆడపిల్లని నేనే అని, మళ్ళీ ఇంకా తండ్రి లేని పిల్లనని నన్నైతే చాలా గారాబంగా చూసుకునేవాడు. ఎక్కడికి వెళ్ళినా నా కోసం ఖచ్చితంగా ఏమన్నా తీసుకొచ్చేవాడు అనమాట. మా మామయ్య ఆ టైంలోనే ఇంటర్ అయితే కంప్లీట్ చేసిండ్రు. మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్, మంచి నాలెడ్జ్ ఉండేది మా మామయ్యకి. సో నన్ను ఒక ప్రైవేట్ స్కూల్లో కూడా జాయిన్ చేసి చదివిపించిండు అనమాట. మా ఇంట్లో చదువుకున్న వాళ్ళంటే మా పెద్ద మామయ్య, మా తాతయ్య. మా చిన్న మామకైతే చదువు రాకపోతుండే. సో ఇక మా పెద్ద మామ మేమైతే ఎట్లాగో చదువుకోలేకపోయినాం, జాబ్స్ ఎక్కువ పెద్ద పెద్ద జాబ్స్ చేయలేకపోతున్నాం, మా పిల్లలను మంచిగా చదవాలన్న ఉద్దేశంతో నన్నైతే మా మామయ్య ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసిండు. మా మామయ్య ఫస్ట్ సూపర్వైజర్గా జాబ్ చేసేటోడు. ప్రజెంట్ నేను కూడా ఇప్పుడు సూపర్వైజర్గానే జాబ్ చేస్తున్నా. మా మామ ఒక్కటే మాట అనేటోడు, నువ్వు చదువుకో బిడ్డ, నేను ఎంత కష్టమైనా చదివిపిస్తాను, నేను ఎట్లయితే జాబ్ చేస్తానో నువ్వు కూడా అట్లనే జాబ్ చేయాలని అనేటోడు. మా మామయ్య కల నెరవేరింది. నేను చేసేది పెద్ద జాబ్ కాకపోయినా మా మామయ్య ఎప్పటికనేటోడు, కుర్చీలో కూర్చొని జాబ్ చేయాలి, కుర్చీలో కూర్చొని పని చేయాలి అనేసి. సో అదైతే నేను ఇప్పుడు చేస్తున్నాను అనమాట. నాకైతే చాలా గర్వంగా అనిపిస్తుంది. కాకపోతే నేను జాబ్ చేసేటప్పటికి మా మామయ్య అయితే లేడు, చనిపోయిండు అనమాట. ఇంతకీ మా మామయ్య ఎట్లా చనిపోయిండు అనేది చెప్తాను ఈ వీడియో లాస్ట్ వరకు అయితే. నిజంగా నాకు తండ్రి లేని లోటును తీర్చింది మా మామనే. చనిపోయే వరకు మా మామయ్యకి పిల్లలు పుట్టినా కూడా, మా మామయ్యకి కూడా ఇద్దరు పిల్లలు, సో వాళ్ళు పుట్టినా కూడా నా మీద అయితే ప్రేమ అయితే అస్సలు తగ్గలేదు. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నన్ను చాలా బాగా చూసుకునేవాడు. నేను మహారాష్ట్రలో ఉన్నప్పటికి కూడా మా మమ్మీ కన్నా ముందే ఫోన్ చేసేటోడు. నేను లేవ్వక ముందే, ఏం చేస్తున్నావు బిడ్డ, ఏమన్నా తిన్నావా లేదా, జ్యూస్ తాగు, అది తిను, ఇది తిను, రోజు ఎగ్ తిను, పాలు తాగు అని మస్తు చెప్పేటోడు మా మామయ్య. పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం ఫోన్ చేసి తిన్నవా లేదా, తిన్నవా లేదా అని అడిగేటోడు. అంత కేర్ చూపించేటోడు మా మామయ్య. చిన్నప్పుడు మా ఇంట్లో ఐదుగురం ఆడపిల్లలము, ఇద్దరు మగపిల్లలు. అందరినీ చుట్టూ కూర్చోబెట్టుకొని ఒక్కొక్కరికి ఒక్కో ముద్ద తినిపించిన తర్వాతనే మా మామయ్య అన్నం తినేటోడు అన్నమాట.
అంత ప్రేమ చూపించేటోడు. నా పైన అయితే ఎంత ప్రేమ చూపించిండో నా ఇద్దరు పిల్లల పైన కూడా అంతే ప్రేమ చూపించిండు మా మామయ్య. నా పెద్ద బిడ్డ అయితే మా మామ ప్రేమని పొందగలిగింది, కానీ నా చిన్న బిడ్డ మాత్రం 3 మంత్స్ ఉండంగానే చనిపోయిండు. అంటే ఎక్కువగా నోచుకోలేదు. నా చిన్న బిడ్డ కూడా మా మామయ్య దగ్గరనే పడుకునేటోడు ఆ 3 మంత్స్ వరకు. నేను 3 మంత్స్ వరకు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటా కదా, సో ఎక్కువ టైం నా బిడ్డతోనే స్పెండ్ చేసేటోడు మా మామయ్య. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా పైసలు లేకుండా కూడా తక్కువ బడ్జెట్లోనైనా నా ఇద్దరు పిల్లలకు డ్రెస్సులు కానీ, టీ షర్ట్లు కానీ, షార్ట్లు కానీ ఏదో ఒకటి కొనిచ్చేటోడు. నిజం చెప్పాలి అంటే నన్ను చిన్నప్పటి నుంచి నేను వేసుకున్న బట్టలు, నేను వేసుకున్న షూస్, నేను వేసుకున్న బ్యాంగిల్స్, నేను పెట్టుకున్న హెయిర్ బ్యాండ్స్ మా ఇంట్లో ఏ ఆడపిల్ల పెట్టుకోలేదు. ఎందుకంటే మా మామయ్య నాకు అప్పుడు అట్లా తీసుకొచ్చి పెట్టేటోడు. మా మామయ్య అప్పుడైతే సూపర్వైజర్గా జాబ్ చేసేవాడని చెప్పినా కదా. సో పని మీద బయటికి వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా డ్రెస్ కానీ, షూస్ కానీ, హెయిర్ బ్యాండ్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ ఏదైనా తీసుకొచ్చేటోడు. నన్ను మాత్రం అస్సలు మర్చిపోకపోతుండే. మా అత్తమ్మ మా మమ్మీ ఇప్పటికీ చెప్తారు, నీ మీద ప్రేమ ఎంత ఉండేదో మామకు అని. నిజంగా ఆ ప్రేమను నేను ఇప్పుడు చాలా మిస్ అవుతున్నా. కొన్ని కారణాల వల్ల మా వాళ్ళు నన్ను ఇంటర్ ఎగ్జామ్స్కి పంపించలేదు. బట్ మా పెద్ద మామయ్య మాత్రం తప్పులు అందరూ చేస్తారు, ఎవరు తప్పు చేయనోళ్ళు లేరు అనేసి నన్ను ఇంటర్ ఎగ్జామ్ రాయడానికి పంపించిండు. ఆడపిల్లలు ఖచ్చితంగా చదువుకోవాలన్న ఉద్దేశంతో మా మామయ్య అయితే నన్ను ఎగ్జామ్స్ రాయడానికి పంపించిండు అనమాట. స్టిల్ ఇప్పుడు నేను జాబ్ చేసుకోవడానికి కారణం మా మామయ్యనే. నేను ఆ ఇంటర్ కూడా కంప్లీట్ చేసి ఉండకపోతే 10thతో ఎవరు జాబ్ ఇచ్చేవాళ్ళు కాదు కావచ్చు. సో ఇది కూడా మా మామ పెట్టిన భిక్ష అనుకోవచ్చు. ఇప్పటికైనా ఉంటే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్నో. ఇంతకీ మా మామయ్య ఎట్లా చనిపోయిండు అనే కదా మీ డౌట్. మా మామయ్య చనిపోయి అయితే 5 ఇయర్స్ అయింది. కొంచెం తాగుడుకు బానిస అయిపోయి సడన్గా 1 ఇయర్ రెగ్యులర్గా తాగి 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 లివర్ డ్యామేజ్ అయ్యి అయితే చనిపోయిండ్రు అనమాట. మా మామయ్య అయితే ఫస్ట్ నాలాగానే ఇప్పుడు నేను చేస్తున్న జాబ్ లాగానే సూపర్వైజర్ లాగా చేసేటోడు అనమాట క్రషర్లో. తర్వాత అయితే కొన్ని రోజులు గ్రామ పంచాయతీలో కారోబార్ లాగా అయితే చేసిండు. సో కొన్ని రోజుల తర్వాత ఇక ఫ్రెండ్స్తో ఎవరితో అసలు తాగడం అయితే అలవాటు అయిపోయింది. తాగుడుకు బానిస అయి మా మామయ్య అయితే చనిపోయిండు. కాకపోతే చాలా మంచివాడు, అందరికీ ఎన్ని మంచి పనులు చేసి పెట్టిండు. మా మామయ్య చనిపోయినప్పటికీ నేను 2 నెలల బాలింతని, కనీసం మా మామయ్య నన్ను ముట్టుకొనివ్వని కూడా ముట్టుకొనియలేదు. ఆఖరి టైంలో నేనే వెళ్ళైతే ముట్టుకున్నాను అనమాట. ఎందుకంటే చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళనివ్వద్దు అని నన్ను వెళ్ళనీయలే, కానీ నేను ఆగలేకపోయినా. నేనైతే 2 మంత్స్ బేబీని పట్టుకొని ఉన్నా కానీ
మా మరదలు మాత్రం జస్ట్ 8 డేస్ బేబీని తీసుకొని వచ్చింది. ఇప్పటికి కూడా అనిపిస్తుంది మా మామ ఉంటే నాకు ఇలాంటి బాధలు కష్టాలు ఏది ఉండేది కాదు, మా మామతో అన్ని చెప్పుకునేదాన్ని అని. ఇప్పటికీ మా మామని మేము ఎవ్వరం మర్చిపోలేదు. ఇలాంటి పర్సన్ మీకు ఎవరన్నా ఉన్నారా మీ లైఫ్లో అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.